అప్గ్రేడ్ అయ్యి, మీరు అన్నట్టు టెక్నాలజీ అప్గ్రేడ్ అయ్యి ట్రైనింగ్ ఇచ్చి అవగాహన తీసుకొచ్చి మంచి వర్క్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేస్తేనే మన వృత్తి బతుకుతుంది. ఇప్పుడు 1000 కన్నా తక్కువనే అన్న మగ్గాలు, అది అందరూ తెలిసింది. హిడెన్ సీక్రెట్, ఓపెన్ సీక్రెట్ ఏదోడనండి, ఓపెన్ సీక్రెట్. 1000 కన్నా తక్కువనే. రాబోయే 5 సంవత్సరాలు ఇది పెంచాలనేది మా లక్ష్యం. మేమందరం మాట్లాడుకున్నాం. 5,000 మగ్గాలకి ఎందుకు తీసుకురాకూడదు, ఒక టార్గెట్ పెట్టుకోవాలి, గురువు ఉండాలి కదా ఎవరికైనా జీవితంలో. సో 5,000 మగ్గాలు ఎందుకు తీసుకురాకూడదు, మళ్ళీ కుల వృత్తిని పెంచాలి. అది డిస్కస్ చేసాం. దాంట్లో భాగంగా తొలి ప్రయత్నం వీవర్శాల పెట్టాం. ఎందుకంటే నాకు కూడా అవగాహన రావాలని సొంత నిధులు ఖర్చు పెట్టి వీవర్శాల ఏర్పాటు చేసాం. ఒక అవగాహన ఇప్పుడిప్పుడు వస్తుంది. ఇంకో 6 నెలలు పడితే ఫైనల్ ఇష్యూస్ మాకు ఐడియా వస్తుంది. దాని తర్వాత వీళ్ళు టేక్ it. బలహీన వర్గాలు అందరూ సొంత కాళ్ళపై నిలబడాలనేది తెలుగుదేశం పార్టీ లక్ష్యం. దాంట్లో భాగంగా చూస్తే కార్పొరేషన్ నిధులు కేటాయించాం. కార్పొరేషన్ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాం. దళితులకు వచ్చేగల 27 సంక్షేమ కార్యక్రమాలు ఆనాడు అమలు చేశాం. విద్యలోనే best available school, school fee reimbursement, PG fee reimbursement, విదేశీ విద్య విద్యలోనే చేశాం. ఇట్లా అన్ని రంగాల్లో చేశాం. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లోన్లు అందించాం. ఇట్లా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆనాడు చేపట్టాం. ఒక పద్ధతి ప్రకారం మనం ముందరికెళ్ళాం. మీరన్నట్టు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ముందల దళితులపైన దాడులు పెరిగినాయి, వాళ్ళని చంపేశారు, అనేక ఘటనలు జరిగినాయి.
సుబ్రహ్మణ్యం చూసాం, అనంతబాబు ఎలా చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశారు. ఇలా అనేక కార్యక్రమాలు జరిగినాయి. సో ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలా. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆపేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే 27 ఉన్నాయో అవి తిరిగి ప్రారంభించే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.
Thank you.
Mangalagiri అవ్వచ్చు, ఇక్కడ ఎక్కడైతే చేనేతలు అంటే మంగళగిరి అవ్వచ్చు, అంటే రాష్ట్రంలో చేనేతలయ్యే వాడాలనేది ఒక పెట్టారు. చాలా మంచి ఉద్దేశంతో పెట్టారు. దయచేసి మనం ముందుకెళ్తాం. మన నెక్స్ట్ జనరేషన్ మన నేసే దాంట్లోకి రావట్లా. మన ఇప్పుడు ఈరోజు మంగళగిరిలో 1000 మగ్గాలు ఉంటే 60-70 సంవత్సరాలు పైబడిన వాళ్ళే నేస్తున్నారు. కానీ యూత్ ఎక్కడా లేరు. యూత్ని ట్రైనింగ్ చేయాలి మనం. యూత్కి ఏదంటే ఇప్పుడు 15,000 20,000 ఉద్యోగం దగ్గరికి వెళ్ళిపోతున్నారు. మగ్గం నేస్తే 10,000 కూడా రావట్లేదు. వాళ్ళ ఎంప్లాయ్మెంట్ మనం 20,000 30,000 అలా తీసుకురావాలి. దాన్ని ఎలా అప్గ్రేడ్ చేయాలి, అప్గ్రేడ్ డిజైన్స్, సపోజ్ లెనిన్ అవ్వచ్చు.
ఫస్ట్ జనరేషన్ ఆఫ్ ఎస్సీ ఎంటర్ప్రెన్యూర్స్ని ఇంట్రడ్యూస్ చేసిందే టీడీపీ గవర్నమెంట్ అన్న. కానీ ఈ 5 ఇయర్స్లో వాళ్ళు లాట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. మరి రేపు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఎలా డెవలప్ చేస్తారు ఇంకా అనే దాని గురించి ఏమన్నా చిన్న ఎగ్జాంపుల్ ఇస్తారన్న?
ప్రారంభించా. మీరు అన్నట్టు లేటెస్ట్ మగ్గాలు తీసుకొచ్చు, రాట్నాలు కూడా మీరు చూస్తే లేటెస్ట్ ఇచ్చాం. చేసి నేను కూడా స్టడీ చేస్తున్నా. నాకు కూడా సబ్జెక్ట్ మీద ఫుల్ అవగాహన వచ్చిందని నేను అనట్లా, నేను కూడా ఇంకా నిరంతరం నేర్చుకుంటున్నా. సో లేటెస్ట్ మగ్గాలు ఏంటి, మీరు అన్నట్టు పిట్టు మగ్గాలు మనం చేయలేం, వర్షాలు వస్తే పడుతుంది. అలానే మన వర్క్ షెడ్స్కి వెళ్ళా మంగళగిరిలో చూసా, నేను పెట్టే ముందర చూసా ఎంత పరిస్థితులు ఎంత ఇబ్బందికరంగా ఉన్నాయో నేనే చూసా కదా. కనపడ్డాం, మీకు తెలుసు మన మంగళగిరి మన లోకేష్ బ్రాండింగ్ అన్నీ మనం చేసిన పనులు అట్లా కనపడ్డాం. సో ఓడిపోయిన మీ లోకేష్ ఇంత కష్టపడ్డాడు. ఇప్పుడు మిమ్మల్ని అందరిని ఆలోచించమంటున్నాం. గత 25 సంవత్సరాలుగా 2 కుటుంబాలకి మీరు అవకాశం ఇచ్చారు. ఒకటి మురుగుడు హనుమంతరావు గారి కుటుంబానికి 15 సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. ఏర్పాటు చేసి చికిత్స కాదు ఉచితంగా మందులు ఇచ్చారు. మందు దుకాణాల్లో వచ్చారు, వాళ్ళు గొడవ పెట్టారు, మీరు పెట్టారు క్లినిక్, మా బిజినెస్ ఎత్తిపోయింది. నేను అదే పవిత్రమైన భాషతో చేస్తున్నా ఏమనుకోకరా అన్న, అది చేసాం. మళ్ళీ నీరు లేకపోతే వాటర్ ట్యాంకర్లు పెట్టి నీళ్ళు డబ్బులు ఇచ్చాం. చేనేత సోదరులకు వీవర్శాల ఏర్పాటు చేసాం. నాయీబ్రాహ్మణ సోదరులు ఏకంగా సలూన్ చీరలు అందజేశాము. ఆర్ఎంపీ డాక్టర్ పోటీ చేసినా మంగళగిరి నా సొంతం చేసుకున్నాను. ప్రజల కోసం 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నేను చేశాను. మీరు చూస్తున్నారు, చెట్టు కింద కూర్చోవాలంటే సిమెంట్ పనులు వేసాం. ఓడిపోయిన దగ్గర మరో క్షణం నుంచి పనిచేయాలి, ప్రజల మనసు గెలుచుకోలేది నా లక్ష్యం. మీ అందరూ తెలుసు, ఇక్కడ పుట్టలేదు పెరగలేదు, అందరూ తెలిసిన విషయమే. నేను పుట్టి పెరిగింది హైదరాబాద్లో. హైదరాబాద్లో ప్రతి గల్లీ 2019లో 21 రోజుల ముందర తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వచ్చాను. కరెక్ట్ ఈ టైం వచ్చాను. ఎన్నికలకి మే 13 ఎలా ఉందో కరెక్ట్ ఇదే టైం వచ్చాను. మీరు ఎదుర్కొన్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థం అవ్వలేదు, నీకు అయిపోయింది.